దేవుని సేవకులు జాషువా కన్నయ్య గారు ఉప్పాడలో పరిచర్య 40 సంవత్సరాలు పైబడే అద్భుతమైనటువంటి పరిచర్య చేసినటువంటి సేవకులు జాషువా కన్నయ్య గారు ప్రభునందు నిద్రించారు. వారి ఆదరణ కూడికకు దేవుని సేవకులు హోసన్నా జాన్ వెస్లీ గారు రావడం, వారి వాక్యాన్ని అందించడం జరిగింది. అప్పుడు చాలామందిని వారు ఆహ్వానించారు. ఆ ఆదరణ కూడికి వేల కొలది జనాలు వచ్చారు. చాలామంది ప్రభు దీవెనలు పొందారు. ఆ కుటుంబాన్ని ధైర్యపరిచారు, ఆదరించారు. సేవకులు, సంఘ పెద్దలు, విశ్వాసులు, శ్రేయాభిలాసులు, కుటుంబస్తులు చాలామంది వచ్చి ఆ కుటుంబాన్ని ధైర్యపరిచారు, ఆదరించారు. సో ఈ ఆదరణ కూడిక వేల కొలది జనాలు వచ్చారు. అనేక మందికి వారు భోజన ఏర్పాట్లు కూడా జరిపించారు. అనేకులు వచ్చి ఆ కుటుంబాన్ని ఆదరించి ధైర్యపరిచి వారు విందు అయిన అనంతరం వారి గృహాలు తిరిగి వెళ్ళారు. ఇప్పుడు వారి సేవా పరిచర్యలో ఆకలి, ఎంతో కష్టాలు, ఇబ్బందులు, శ్రమలు, ప్రారంభ పరిచర్యలో వారు ఎదుర్కొన్నటువంటి ఒడిదుడుకులు, సర్పాలు వారి మీదుగా వెళ్ళినటువంటి ఆ పరిస్థితులు కూడా వచ్చాయి. అనేక సందర్భాల్లో వారు పరిచర్య ప్రారంభ దినాల్లో అమాంతంగా చర్చి కూలిపోవడం, తర్వాత అయిపోయింది పరిస్థితి అనుకున్నప్పుడు వారు మరలా నిలబడి దేవుని కొరకు విలువగా ఘనముగా పరిచర్య చేసి ఈ రోజున వేల కొలది విశ్వాసం కలిగినటువంటి సంఘంగా మనం చూస్తూ ఉన్నాం.
నేను గుర్తించావు తండ్రి. హల్లెలూయా. ఈ ఆదరణ కూడికలో మనుషుల మాటలు, నా మాట, ఆత్మీయ తండ్రిని కోల్పోయిన మీకు వాక్యానుసారంగా ఆదరణ మేరకైతే ఇంకా తక్కువ వయసులోనే ప్రభువు దగ్గరికి వెళ్ళిపోయింది ఆవిడ. అంటే జ్ఞాపకార్థ కూడిక. కానీ 2 వారాలు కూడా గడవలేదు గనక చెప్తా ఉంటాం. ఇందాక ఒక అన్న చెప్పే చోట తమిళ బైబిల్లో అన్యజనులు, నిరీక్షణ లేని అన్యజనుల వలె మీరు దుఃఖపడకుండు నిమిత్తం. అంటే మరణం అనేది ఒక దుఃఖకరమైన సంభవం. మరణం అనేది ఓ దుఃఖకరమైన సంభవం. కానీ పౌలు అంటారు, నాకు మరణం అయితే లాభం, చావైతే లాభం, బ్రతికున్నానా మీకోసం సేవ చేస్తాను, మొత్తం మీద నేను చావుషణ లేని అన్యజనుల వలె మీరు దుఃఖపడకుండా నిమిత్తం నిద్రించుచు ఉన్న వాళ్ళ గురించి మీకు తెలియకుండా నాకు ఎక్కడ నిద్రపోయాడు బాబు, ఏకంగా చచ్చిపోతేను.
లోకం అంటది చచ్చిపోయాడు, పరిశుద్ధ గ్రంథం అంటుంది నిద్రిస్తూ ఉన్నాడు. యేసు క్రీస్తు రాకడ గురించి రాశారు. చాలా మంది దైవపోతేనే ఏడుస్తాం, అది తెలియకపోతేనే దుఃఖపడతాం. సంఘమైన కుమారుడు కుమార్తె కుటుంబమైన ఇది గుర్తుపెట్టుకోవాలి. చాలా చోట్ల చెప్ప యేసు ప్రభు ఒక మంచి సింహాసనం మీద కూర్చొని చిన్న చిన్న పిల్లలు, చిన్న చిన్న పిల్లలు తెలియకుండా నాకు ఇష్టము, మీకు తెలిసిందనుకో ఆయన గురించి ఏ ఆలోచించరు. ఆయన గురించి మీరు ఆలోచించినంత మాత్రాన ఆయన ఏమో అక్కడ హయ్యా నా కోసం ఆలోచిస్తున్నా నా బిడ్డ అని రాడు. అసలు వాళ్ళకి సంబంధమే లేదు. ఆ తల్లి కార్చిన కన్నీరంతా ఆ బావిలో వచ్చి పడుతున్నారు. ఇది చిన్న నీతి కథ. అన్ని జనులైతే ఏడుస్తారు, ప్రలాపిస్తారు. మా ఆయన ఎక్కడున్నాడో, తాగి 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 చచ్చాడు. ఉంచుకున్న దాన్ని చేసుకున్న దాన్ని కాకుండా ఈ పేటలో ఒకటి, ఆ పేటలో ఒకటి, ఈ పేటలో ఒకటి ఉంచుకున్నట్లతో చచ్చాడు. లేదా ఆ మాట తెలియదు కానీ నా 35 సంవత్సరాలు ఎప్పుడు ఈ మాట చెప్పాల దొర నెంబరించాడు. నిద్రించుచు ఉన్నవాడిని గురించి మీకు తెలియకుండా నాకు ఇష్టం లేదు. ఎక్కడున్నాడు ఆయన? యెషయా గ్రంథం 57. తమకు సూటిగా నున్న మార్గమున ఓ తండ్రి అయిన అబ్రహామా, అదిగో పేదలాసను పంపించండి బాబా, ఆ పేదలాసను పంపించండి బాబాయ్. పెద్ద పెద్దగా కేకేస్తున్నాడు వాడు. కానీ కానీ పేదలాజరు ఎక్కడ పడుకొని ఉన్నాడు? అరే అంటున్నాడు. అంటే వీడు పేద లాజరు కాదులే, వీడు రిచ్ లాజరు, వీడు కొంచెం రిచ్గా ఉన్నాడు. పేద లాజరు అబ్రహాము రొమ్మును ఆను పడుకొని ఉన్నాడు.
దొంకేల అబ్బాయి జాన్ బొంకల
ఇప్పుడు పెద్ద పెద్ద ఓ తండ్రి అయిన అబ్రహామా, పేద లాజరుని పంపించండి బాబా, చిటికినేళ్ళు వీడు ఉలిక్కిపడి లెగిసి, ఎవడ్రా పరలోకంలో నా పేరు పిలుస్తున్నాడు, ఎవడ్రా వీడు, ఈ స్వరం ఎక్కడో విన్నట్టున్నా, లెగాల వీడు?
జాన్ బొంకల అబ్బాయి.
లెగట్లా లెగట్లా. నేను మరలా చెప్తున్నా, మనం పరలోకంలో ఈ భూలోకంలో ఎంత గీపెట్టి కేకేసినా వాళ్ళకి మనకు సంబంధాలు ఉండవు. ఏం శుద్ధులతో దిగి వచ్చెదవు నా కోసమే.
వేల్పులలోన బహుఘనుడవు నీవు, విజయ విహారుల ఆరాధ్యుడవు, విజయోత్సవముతో ఆరాధించెదను అభిషక్తుడవు నీవని. ఏనాడు పొందని ఆత్మాభిషేకముతో ఆశ్రయుడా నా యేసయ్య స్తుతి, ఆశ్రయుడా నా యేసయ్య స్తుతి.
కూడా జరగకూడదు, జరగటానికి వీలు లేదు. అటువంటి వచ్చిన సంఘస్థులందరూ కూడుకుని ఒక ఆలోచనతో సంఘాన్ని ఎలా కాపాడుకోవాలి, సంఘాన్ని ఎలా నడిపించుకోవాలి, సేవకులు లేనటువంటి సంఘం, ఈ సంఘాన్ని మనం ఎలా ముందుకు తీసుకుని వెళ్ళాలి అనేటువంటిది తాత్పర్యంతో ఆలోచనతో వారు ముందుకు వెళ్ళాలి తప్ప ఎవరికి వారు అన్నది ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇలాంటిది రాకూడదు. సువార్థకులకి దేవుడికి ఇచ్చిన మాట ప్రకారంగా వాళ్ళు సువార్త చేస్తున్నారు. నెలకు ఒక రోజు సువార్త ప్రకటిస్తున్నారు. దేవునికి ఇచ్చిన మాట ప్రకారంగా బిడ్డలు నడుస్తున్నారు. రానున్న కాలానికి వారు చేర్పించి ఒంట్లో ఓపుకున్నంత వరకు దేవునికి ఇచ్చినటువంటి మాట వారు నెరవేర్చుకోవాలి. వారు అలాగ నడిచినప్పుడు వాళ్ళ కుటుంబాలకి ఎంతో ఆశీర్వాదకరం, క్షేమకరం. ప్రభు పని అన్ని పనుల కంటే విలువైన పని ఏది భూ ప్రపంచంలో అంటే దేవుని పనే గొప్ప పని, నిలిచే పని, ఆశీర్వాదకరమైన పని. ఎవరైనా మానేసారు అనుకోండి, ఇది 2 వారాలు 3 వారాలు ఏదో వారం సమస్యలు వస్తాయి. సమస్యలు రాకుండా ఉండవు, సమస్యలు వస్తాయి. దాన్ని ఎలా సర్దిద్దుకోవాలి అంటే మీరు ఎవరైనా వెళ్ళి ఆ బిడ్డలు పోయినటువంటి వారిని మళ్ళీ వెనక్కి ప్రభువు సన్నిధికి తీసుకొచ్చి వారిని ధైర్యపరిచి వారిని బలపరిచి వారిని మళ్ళీ దేవుని యొక్క మార్గంలో నడిపేవారుగా చేయడం అది వాక్యానుసారమైంది, అది పద్ధతి అయింది. ఏ ఒక్కరిని కూడా ముఖ్యమైన వారు వెళ్ళ.
నా ప్రభు పిలుపు మేరకు వెళుతున్నాను. నా ప్రియులారా, ఆత్మీయ బిడ్డలారా, ఇక సెలవు, ఇక సెలవు, ఇక సెలవు.
రాజా స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ప్రేమ స్వరూపి దయావాత్సల్యము కలిగిన మా తండ్రి, మీ పరిశుద్ధ నామానికి స్తోత్రం. అపోస్తలుడు జాషువా కన్నయ్య గారిని మహిమ కలిగిన పిలుపుతో, పరలోకపు పిలుపుతో మీ సన్నిధికి చేర్చుకున్నారు నాయన. వారు విడిచిపెట్టి వెళ్ళిన ఈ పరిచర్యని కొనసాగించడానికి ఇదిగో పెద్ద కుమారుణ్ణి మీ పాదాల చెంత ప్రతిష్ఠిస్తూ ఉన్నావు నాయన. చిన్న కుమారుణ్ణి మీ పాదాల చెంత ప్రతిష్ఠిస్తూ ఉన్నావు నా తండ్రి. ఈ బిడ్డల మీద
మాత్రమే భోజనాలు ఏర్పాటు చేశారు తప్ప దయచేసి మరొక వారు దయచేసి పైకి వెళ్ళకూడదని మనం చేస్తున్నాం. దయచేసి ఎవరు కంగారు పడొద్దు. దయచేసి సేవకులకు పైన ఏర్పాటు చేశారు కాబట్టి సంఘస్థులైన వారు పెద్దలు వేరే ప్లేస్లో మీకు ఏర్పాటు చేశారు కాబట్టి పైకి ఎవరు వెళ్ళకూడదని మనం చేస్తున్నాం. సరే, దయచేసి భోజనాలు వడ్డించేవారు కంగారు పడొద్దు. స్లోగా చక్కగా వడ్డించాలని మనం చేస్తున్నాను. దయచేసి చాలా ఎక్కువగా వండారు కాబట్టి మీరెవ్వరూ తొందరపడకండి, ప్రశాంతంగా నుంచో లైన్లో వెళ్ళండి. లైన్లోని ఎవరు కూడా తోసుకోకండి అమ్మా, తోసుకుంటే మీరే ఇబ్బంది పడతారు. వడ్డించే దగ్గర వాళ్ళ ఆకు పట్టుకు వచ్చేటప్పుడు వాళ్ళు ఫ్రీగా వెళ్ళిపోయినట్లు కుర్రోళ్ళు అక్కడ ఉండాలి.
ఒక మత్స్యకార కుటుంబంలో నుండి మొట్టమొదటి దైవ సేవకునిగా దేవుని పిలుపు అందుకుని ఎన్నో శోధనలు, ఇబ్బందులు, అవమానాలు.